శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವಾ. ಪುರುಷರೂಪತ್ರಯ ಪುರಾತನ పురుష పురుషోత్తమ ಕ್ಷರಾಕ್ಷರ పురుష పూజిత పాద పూర్ణానంద జ్ఞానమయ పురుష సూక్త సుమేయ తత్తత్పురుష హృత్పుష్కర నిలయ మహాపురుష జాండాంతరది బహిరది వ్యాప్త నిర్లిప్త. జాగర స్వప్నంగళొಳು ವರಭೋಗಿ ಶಯನ ಬಹುಪ್ರಕಾರ ವಿಭಾಗಗೈಸಿ ನಿರಂಶ ಜೀವರ ಚಿಚ್ಛರೀರವನು ಭೋಗವಿತ್ತು ಸುಷುಪ್ತಿ ಕಾಲದಿ ಸಾಗರವ ನದಿ ಕೂಡುವಂತೆ ವಿಯೋಗರಹಿತನು ಅಂಶಗಳನೇಕತ್ರ ನೈದಿಸುವ. ఈ పద్యము యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ జాగ్రత్తావస్థయందు జీవుల కుడికన్ను యొక్క తుది భాగములో విశ్వనామకుడై భగవంతుడు ఉండి జాగ్రత్తావస్థయందు జీవులకు అనుభవములను అందిస్తూ ఉన్నాడు, కలిగిస్తూ ఉన్నాడు అని చెప్పుకున్నాం. ఈరోజు స్వప్నావస్థ యందు, జాగ్రత్తావస్థలో భగవంతుడు జీవుల కుడి కన్ను యొక్క తుది భాగములో విశ్వనామకుడై ఉండి జాగ్రత్తావస్థ యందున్నటువంటి జీవుల చలన వలనములన్నింటినీ నియంత్రిస్తే, స్వప్నావస్థ యందు అదే భగవంతుడు కంఠమునందు వచ్చి తైజసనామకుడై స్వప్నావస్థయందు జీవుల చలన వలనములన్నింటినీ నియంత్రిస్తూ ఉంటాడు భగవంతుడు. స్వప్నావస్థ అంటే మనకందరికీ తెలిసినటువంటిది, అనుభవానికి వస్తూ ఉన్నటువంటిది మన జీవితాలలో. జాగ్రత్తావస్థ కాదు, గాఢమైన నిద్రావస్థ అయినటువంటి సుషుప్తి అవస్థయు కాదు. మనందరూ కలలు కంటూ ఉంటాం. పండుకున్నప్పుడు మనము కలలను కంటూ ఉంటాం. మన కలలు కూడా మనము స్వతంత్రంగా కనడానికి మనకు స్వాతంత్ర్యం లేదు. ఎందుకంటే మనము అస్వతంత్ర తత్వానికి చేరినటువంటి వాళ్ళము కాబట్టి. కలలు కనడానికి మనకు నిజంగా స్వాతంత్ర్యం ఉంటే మనము మంచి కలలనే కంటాము. ఎవడూ కూడా చెడు కలలను కనాలి అని ఎవ్వడూ ఇష్టపడడు. మనకు మంచి కలలు వస్తూ ఉంటాయి, చెడు కలలు వస్తూ ఉంటాయి. చెడు కలల యందు మనకు యాక్సిడెంట్ అయి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్నట్లుగా, లేదా ఒక్కొక్క మారు చనిపోయినట్లుగా, ఇంట్లో దొంగలు పడినట్లుగా నానా విధమైనటువంటి చెడు కలలను మనము కంటూ ఉంటాం. ఎవడు దీనిని నాకు చెడు కలలు కావాలి అని అపేక్షించడు, ఇష్టపడడు. అదే మనకు స్వాతంత్రం ఉంటే మనం ఎవ్వరూ చెడు కలలు రాకుండా మంచి కలలే కంటూ ఉండేవాళ్ళము. అయితే మూడు అవస్థల యందు జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, ఈ అవస్థాత్రయములందు మనకు ఏ అవస్థ యందు స్వాతంత్రము లేదు. మన స్వప్నావస్థ యందు తైజసనామక భగవంతుడు కంఠమునందు ఉండి మన మానస వాసనా సంస్కారములను బట్టి మనకు కలలను, అది మంచి కలలు కావచ్చు, చెడు కలలు కావచ్చు, మనము కలలు కనేటట్లుగా భగవంతుడు కలలను సృష్టించి ఆ కలలలో మనం సుఖానుభవమైనా కావచ్చు, దుఃఖానుభవమైనా కావచ్చు పొందేటట్లుగా చేస్తాడు భగవంతుడు. ఇక్కడ దీనినే జగన్నాథదాసుల వారు ప్రమేయ భాగాన్ని, తత్వాన్ని చెబుతూ ఉన్నారు. చూడండి, జాగర స్వప్నంగళొಳು వరభోగిశయన బహుప్రకార విభాగగైసి నిరంశజీవర చిచ్చరీరవను భోగవిత్తు. జాగృతావస్థయందు స్వప్నావస్థయందు జీవుని చిత్ శరీరమును జ్ఞాన శరీరమును అనేక విధాలుగా విభాగించి భోగములను ఇచ్చి వాడు అనుభవించేటట్లుగా చేసి సుషుప్తి కాలమునందు తాను విభాగము గావించినటువంటి జీవుల చిత్ శరీరమును మళ్ళీ ఒకే చోట చేరుస్తాడట. సాగరము నుండి నీళ్లు మేఘమండలానికి చేరి మేఘములు వర్షించినప్పుడు ఆ వర్షములు నదియందు పడి ఆ నదీ నదముల నీళ్లన్నీ మళ్ళీ సాగరమునకు చేరినట్లుగా చేరుస్తాడట భగవంతుడు. ఇక్కడ మనకు ఏమి చెప్పుకున్నాం, జాగ్రత్తావస్థలో మనకు 24 తత్వముల యందు మన జీవుని విభాగించి ఆయా అనుభవములను ఇస్తూ ఉన్నాడు అని. అయితే స్వప్నావస్థ యందు మనకు ఒక విచిత్రమైనటువంటి అనుభవం. మనము మన ఇంటిలో మన మంచపు మీద పరుపు మీద మనం పండుకొని ఉంటాము. అయితే ఎక్కడో వేల మైళ్ళ దూరములో ఉన్నటువంటి సాగరమునకు అవతలి వైపు ఉన్నటువంటి అమెరికాకు, లండన్కు, వేరే దేశాలకు కూడా మనము వెళ్ళి మన కొడుకు, కోడలు, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్లతో మనము కొద్దిసేపు ఆనందిస్తాము స్వప్నంలో. మనం నిజంగా అక్కడికి వెళ్ళలేదు, మనం ఇక్కడే మన ఇంటిలో మన గదిలోనే మనం పండుకొని ఉన్నాము.
దీనినే భగవంతుడు ఏం చేస్తాడట, స్వప్నమునందు కంఠమునందు తైజస నామకుడై ఉండి ఈ జీవుల చిత్ శరీరాన్ని అంశములుగా, అనేక అంశములుగా విభజించి దానిని స్వప్నమునందు నిలిపి జీవులకు ఆ స్వప్నానుభవములను నిలబెడతాడ, ఇస్తాడట. ఏ విధంగా అయితే జాగృతావస్థ యందు జీవుని చిత్ప్రకాశమును 24 తత్వములందు విభాగించి ఇచ్చి ఆ అనుభవములను ఇస్తాడో ఆ విధంగా మనము స్వప్నమునందు చూసేటటువంటి వ్యక్తులు, జంతువులు అవన్నీ కూడా ఆయా జీవుల స్వరూపదేహములను విభాగించి వాటిని స్వప్నమున తెచ్చి జీవులకు ఆ అనుభవాన్ని ఇచ్చేటటువంటి వాడు తైజసనామక భగవంతుడు. ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది, మనము ఇక్కడ ఉన్నాము, అయితే స్వప్నములో అమెరికాకి వెళ్ళి ఉంటాము. ఇక్కడ ఇంకొక విషయం మనము జగన్నాథ్ దాసుల ఒక పదప్రయోగం చూడండి. జాగర స్వప్నంగళొಳು వరభోగిశయన బహుప్రకార విభాగగైసి నిరంశజీవర చిచ్చరీరవను. నిరంశజీవుల చిత్ శరీరమును విభాగిస్తాడట భగవంతుడు. అయితే నిరంశజీవులు అంటే ఇంకొక రకమైనటువంటి జీవులు ఉన్నారు అనేటటువంటి విషయం మనకు తెలుస్తుంది. జీవులలో రెండు రకములు, ఒకటి సాంశజీవులు, ఇంకొకరు నిరంశ జీవులు అని జీవులు రెండు విధములుగా ఉంటూ ఉన్నారు. సాంశజీవులంటే ఎవరు, నిరంశజీవులంటే ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. సాంశజీవులు అంటే ఒకే సమయములో అనేక ప్రదేశములందు ఉండగలిగేటటువంటి మహిమ శక్తి కలిగినటువంటి వారు. అంటే ఏకకాలంలో అనేక ప్రదేశాలలో ఉండగలిగేటటువంటి శక్తి కలిగినటువంటి వారు సాంశజీవులు. మనము మన ఇంటిలో ఉంటే ఆఫీసులో ఉండలేము, ఆఫీసులో ఉంటే ఇంటిలో ఉండలేము. మనం ఒక్కచోట మాత్రమే ఉండగలం. అయితే సాంశులు అలాగారు, వాళ్ళు ఏకకాలంలో అనేక ప్రదేశాలలో ఉండేటటువంటి శక్తి కలిగినటువంటి వారు. ఉదాహరణకు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. రాఘవేంద్ర తీర్థుల వారు మంత్రాలయమునందు సజీవముగా బృందావన ప్రవేశము చేసి అక్కడ వాళ్ళు ఉన్నారు. మనం అక్కడ వెళ్ళి వాళ్ళను సేవిస్తే అనుగ్రహిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అదే రాఘవేంద్ర స్వాముల వారి మృత్తికా బృందావనములు కొన్ని వందల వేల చోట్ల మృత్తికా బృందావనములున్నాయి. మృత్తికా బృందావనములు కాదు, వారి యొక్క భావ చిత్రాన్ని పెట్టుకొని ఆ భావచిత్రము ఎదుట ఒక నెయ్యి దీపాలను వెలిగించి ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః అని మనము జపిస్తే, ధ్యానిస్తే, నమస్కరిస్తే అక్కడ కూడా వచ్చి వాళ్ళు అనుగ్రహిస్తూ ఉన్నారు. అది అందరికీ అనుభవానికి వస్తూ ఉన్నది. రాఘవేంద్ర గురు రాయర సేవిసిరో సౌఖ్యది జీవిసిరో కరదల్లిగ బరువ. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మనము ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చేటటువంటి శక్తి కలిగినటువంటి వారు రాఘవేంద్ర స్వాముల వారు. అంటే ఒకే సమయములో మంత్రాలయములో ఉండగలరు, బెంగళూరు, అన్ని పట్టణాలు, అన్ని చోట్ల ఉండగలిగేటటువంటి జీవులు సాంశజీవులు. దేవతలు వీళ్ళందరూ కూడా సాంశజీవులే. ఉదాహరణకు రాఘవేంద్ర స్వాముల వారు దేవతా పురుషులు కాబట్టి రాఘవేంద్ర స్వాముల వారిని ఉదాహరణ ఇవ్వటం జరిగింది. ఇక నిరంశజీవులు అంటే ఒక కాలంలో వాళ్ళు ఒకే చోట ఉంటారు, కానీ ఒకే కాలంలో రెండు చోట్ల ఉండేటటువంటి శక్తి లేనటువంటి వాళ్ళు నిరంశ జీవులు. మనుష్యులు నిరంశ జీవులు. ఇటువంటి నిరంశ జీవులనే భగవంతుడు సాంశులుగా చేస్తాడు. అదే భగవంతుని యొక్క అచింత్యాద్భుత శక్తి, అఘటనాఘటన సామర్థ్యము. వాడు ఏమైనా చేయగలడు, ఏమీ చేయకుండా కూడా ఉండగలడు. అది వాని యొక్క భగవంతుని సర్వ సామర్థ్యము. నిరంశజీవులను సాంశజీవులుగా కూడా చెయ్యగలిగేటటువంటి శక్తి సామర్థ్యములు ఉన్నటువంటి వాడు సర్వోత్తముడైనటువంటి సర్వసమర్థుడైనటువంటి భగవంతుడు. స్వప్నావస్థ యందు నిరంశులైనటువంటి మనుష్యులను తాత్కాలికంగా సాంశులుగా చేస్తాడు భగవంతుడు. అంటే ఒక రూపముతో మనం ఇక్కడే ఉంటాము మన దేహముతో, అయితే ప్రకాశ రూపముతో మనము స్వప్నమునందు కలయందు ఎక్కడెక్కడికో వెళ్ళి వచ్చి ఆ అనుభవములను మనము పొందుతూ ఉంటాం. స్వప్నము ముగిసిన తరువాత మనం లేచి చెప్తూ ఉంటాం, నేను అమెరికాకు వెళ్ళొచ్చాను, వారిని పలకరించి వచ్చాను. ఎంతగా అంటే మనము నిజంగా వెళ్ళి వచ్చి దాని అక్కడి అనుభవాలను అనుభవించినంతగా మనము చెప్తూ ఉంటాం. అంత అనుభవానికి వస్తూ ఉన్నది స్వప్నావస్థ యందు మన యొక్క అనుభవములు.
ఎందుకంటే అది ఎలా సాధ్యమవుతూ ఉన్నది అని అంటే, నిరంశానాంచ జీవానాం క్వచిత్ సాంశత్వమిష్యతే అని వామన పురాణం చెబుతూ ఉన్నది. నిరంశజీవులను కొంతకాలము సాంశజీవులుగా భగవంతుడు చేస్తాడు. స్వప్నావస్థయందు తైజసనామక భగవంతుడు అదే పనినే చేస్తూ ఉన్నాడు. స్వప్నములు కనేటటువంటి జీవుని విభాగిస్తాడు. స్వప్నములో అతడు కనేటటువంటి జీవుల చిత్ శరీరాన్ని విభాగిస్తాడు. ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క సమాగమము, దాని యొక్క సుఖ దుఃఖానుభవాలను భగవంతుడు స్వప్నావస్థ యందు మనకు కలిగిస్తూ ఉన్నాడు. అనువ్యాఖ్యానంలో ఆచార్యుల వారు చెబుతూ ఉన్నారు, అనంశస్య జీవస్య విభాగం బహుదా హరిః కృత్వా భోగాన్ ప్రదాయైవ ప్రదాయైవ చ ఐక్యమాపాదయేత్ పునః. అంటే శ్రీహరి నిరంశజీవులను బహు భాగాలుగా చేసి సాంశులుగా చేసి మరల ఆ అంశములన్నింటినీ జీవుని యందు ఐక్యం చేస్తాడు అని అనువ్యాఖ్యానంలో మధ్వాచార్యుల వారు చెబుతూ ఉన్నారు. మొత్తానికి స్వప్నావస్థ యందు నిరంశుడైనటువంటి జీవుని, మనుష్యుణ్ణి తైసనామక భగవంతుడు వాని చిత్శరీరాన్ని విభాగించి సాంశునిగా తాత్కాలికంగా స్వప్నావస్థ యందు చేసి వాని కర్మానుసారంగా వాని మానస వాసన సంస్కారాలకు అనుగుణంగా చెడు స్వప్నాలు కానీ మంచి స్వప్నాలు కానీ వానికి కలిగేటట్లుగా చేసి ఆ స్వప్నానుభవములను వానికి కలిగిస్తూ ఉన్నాడు. ఆ స్వప్నావస్థ ముగిసిన తరువాత వాని చిత్శరీరమును విభాగించినటువంటి అనేక అంశాలను మళ్ళీ వాని యందు చేరుస్తూ ఉన్నాడు. ఇది తైజసనామక భగవంతుడు చేసేటటువంటి అద్భుత వ్యాపారము. మన శరీరములో ఉండి కంఠమునందు తైజసనామకుడై ఉండి. కాబట్టి స్వప్నావస్థయందు సృష్టించబడేటటువంటి అన్ని పదార్థాలు కూడా భగవంతుని చేతనే సృష్టింపబడేటటువంటివి. కాబట్టి స్వప్నములు కూడా సత్యము, మిథ్య కాదు, సత్యము అని మధ్వాచార్యుల వారు చెబుతూ ఉన్నారు. స్వప్నములు సత్యభూతమైనటువంటివి, సత్యమైనటువంటివి.
ఓం సంధ్యే సృష్టిరాహి ఓం అనేటటువంటి సంధ్యాధికరణమునందు ఈ స్వప్నముల గురించి బ్రహ్మసూత్రమునందు చెబుతూ స్వప్నములు కూడా సత్యమైనటువంటివి, అసత్యములు కాదు అని సిద్ధాంతం చెప్పబడింది. ఎందుకు అనంటే స్వప్నము మనము కనేటటువంటిది కాదు, స్వతంత్రంగా భగవంతుడే స్వప్నములను సృష్టిస్తూ ఉన్నాడు, స్వప్న పదార్థములను సృష్టిస్తూ ఉన్నాడు. కాబట్టి భగవంతుని చేత సృష్టింపబడినటువంటి సృష్టి అంతయు సత్యభూతమైనటువంటిది. కాబట్టి భగవంతుడు స్వప్నావస్థ యందు మనలను ఈ విధంగా మనకు మంచి స్వప్నాలను చెడు స్వప్నాలను కలిగించి ఆ స్వప్నానుభవములను మనకు కలిగిస్తూ ఉన్నాడు భగవంతుడు. ఇది తైజసనామక భగవంతుని యొక్క అద్భుతమైనటువంటి వ్యాపారము, అచింత్యమైనటువంటి వ్యాపారము. ఈ విధంగా స్వప్నావస్థ గురించి చెప్పిన తరువాత ఇక సుషుప్తి అవస్థ, గాఢమైనటువంటి నిద్రావస్థ. ఆ నిద్రావస్థ యందు ఇదే తైజసనామక భగవంతుడు స్వప్నావస్థ యందు జీవుని కంఠమునందున్నటువంటి తైజసనామక భగవంతుడు హృదయమునకు చేరి హృదయములో ప్రాజ్ఞనామక భగవంతుడై ఉండి గాఢమైనటువంటి నిద్రను ఇస్తాడు. ఆ సుషుప్తి అవస్థ గురించి మనము రేపటి పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.